కొందరు కాంగ్రెస్ దద్దమ్మలు, కొందరు కాంగ్రెస్ సన్నాసులు, వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అని చెప్పలేం కానీ వలసదారులు వీళ్ళు. బీఆర్ఎస్ల నుంచి కాంగ్రెస్లకు వెళ్ళిన వాళ్ళు. ఎలా చెప్పగలనంటే వాళ్ళ ఇన్స్టాగ్రామ్ చూసినా, వాళ్ళ ఫేస్బుక్ చూసినా, వాళ్ళ ట్విట్టర్ చూసినా, వెనుకకు వాళ్ళ చెక్ చేస్తే కేటీఆర్ ఫోటో ఉంటుంది, కే కేసీఆర్ ఫోటో ఉంటుంది, హరీష్ రావు ఫోటో ఉంటుంది, కవితక్క ఫోటో ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్లో మాత్రం రేవంత్ రెడ్డి ఫోటో ఉంటుంది, శ్రీధర్ బాబు ఫోటో ఉంటుంది, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫోటో ఉంటుంది. ఇంకా కొందరు కాంగ్రెస్ మంత్రుల, కాంగ్రెస్ ఎమ్మెల్యేల ఫోటోలు ఉంటాయి. వీళ్ళు బీఆర్ఎస్లో లబ్ధి పొందిళ్ళు, అన్నీ తీసుకున్నారు. బీసీ బంద్ అని, ఆ బంద్ అని, ఈ బంద్ అని అన్నీ అధికారంలో ఉందని చెప్పేసి జై కొట్టిల్లు. జై కేటీఆర్, జై కేసీఆర్, జై మన హరీష్ రావు, జై కవితక్క అన్నారు. ఇప్పుడేమో జై రేవంత్ రెడ్డి, జై శ్రీధర్ బాబు, జై కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని అంటున్నారు. వీళ్ళు ఏంటిదంటే వీళ్ళు స్వచ్ఛమైన బీఆర్ఎస్ వాళ్ళు కాదు, స్వచ్ఛమైన కాంగ్రెస్ వాళ్ళు కాదు, స్వచ్ఛమైన బీజేపీ వాళ్ళు కాదు. మళ్ళీ రేపు కాంగ్రెస్ పోయి బీజేపీ వచ్చిందనుకో, మళ్ళీ బీజేపీకి మళ్ళీ వలస వెళ్తారు. అక్కడ కూడా ఏమైనా దొబ్బుదాం, ఏమైనా వస్తుంది, ఏమైనా లబ్ధి పొందుదాం అని చెప్పేసి అక్కడికి పోయి మళ్ళీ అక్కడ నరేంద్ర మోడీ ఫోటో పెట్టుకుంటారు. మొన్న మన తెలంగాణ అధ్యక్షుడు ఎవరో ఎన్నికలు కదా, ఆయన ఫోటో పెట్టుకుంటారు. అంటే అధికారంలోకి బీజేపీ వస్తే. లేకపోతే మళ్ళీ బీఆర్ఎస్ వచ్చిందనుకో, మళ్ళా వీళ్ళందరినీ పక్కకు పెడతారు. రేవంత్ రెడ్డిని పక్కకు పెడతారు, మోడీని పక్కకు పెడతారు, మళ్ళీ కేసీఆర్ ఫోటో పెట్టుకుంటారు, మళ్ళీ కేటీఆర్ ఫోటో పెట్టుకుంటారు. ఎందుకంటే ఇక్కడ కూడా మళ్ళీ వచ్చి మనల్ని దొబ్బాలి కదా. ఇదే వీళ్ళ బతుకన్నట్టు. వలస వెలుడే ఏమన్నా దొబ్బుదామని. ఎన్ని రోజులు బతుకుతారు? ఎంత ఆయుష్ మనది? ఒక్కటే బతుకు మనది, మంచిగా బతకాలి. సచ్చేదాకా ఒకటే జెండా మోయాలి, లేదా సపడే ఊరుకోవాలి. మన పని మనం చూసుకోవాలి. కష్టపడితే డబ్బులు వస్తాయి, వ్యాపారం చేసినా డబ్బులు వస్తాయి, ఉద్యోగం చేసినా డబ్బులు వస్తాయి. ఇదెందుకు బతుకు? జై తెలంగాణ, జై కేసీఆర్, జై నన్నపునేని నరేంద్ర అన్న.